హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Lakshmidevi'skitchenandvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ Unpacking వీడియో కంటిన్యూషన్ వీడియో అండి. వంటగదిలో సామాన్లు అయితే మా పిన్ని అమ్మ సహాయంతో మొత్తం సర్దేసుకున్నాను. బాక్స్ అన్ప్యాక్ చేస్తాను. ఇందులో స్టీల్ బాక్సెస్ అన్నీ పెట్టాను కదా, అసలు ఎలా ఉన్నాయో చూడాలి. అయ్యో, ధనియాలు మొత్తం పోయినాయండి. మిగిలిన ఏమి డ్యామేజ్ అవ్వలేదు ఎక్కడా కూడా. ఒక ధనియాల బాక్స్ మాత్రం మూత లూజ్ ఉందనుకుంటా, మొత్తం ఒలిగిపోయినాయి. పర్వాలేదులేండి, తీసుకొని శుభ్రం చేసుకుని పెట్టుకోవచ్చు మళ్ళీ. గబగబా అయితే ఇవన్నీ సర్దేసుకున్నాను. పక్కన పెట్టేశారు. నేను మొత్తం అన్నీ లైన్గా నేను పెట్టుకుంటానని చెప్పేశాను. ధనియాలన్నీ కూడా చూడండి మొత్తం ఒలిగిపోయి కొద్దిగా కూడా లేకుండా బాక్స్లో ఇలా పెట్టేశాను కదా. మొత్తం అన్నీ కూడా స్టీల్ అన్నీ ఒక లైన్లో, నెక్స్ట్ మిడిల్లో అయితే ప్లేట్లు అవి పెట్టాలి. పైన అన్నీ కూడా హాట్ బాక్సెస్ అన్నీ అవి ఎప్పుడో కానీ వాడను, అందుకని పైన పెట్టేసాను. ఇవన్నీ కూడా పప్పులు అవి వేసుకునేవి మధ్యలో పెట్టేసుకున్నాను. తర్వాత ప్లేట్లు అవి పెట్టి కింద అయితే ప్లాస్టిక్ బాక్సులు అయితే పెట్టాలండి. ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే ఏవి ఎక్కడ పెట్టాలో ఎలా సర్దుకోవాలో అన్నీ కూడా గైడెన్స్ ఇస్తుంది. అక్కడ వంటగదిలో సెల్ఫ్లు అయితే అయిపోయినాయి కదండి. ఇవన్నీ బీరువాలో పెట్టుకునే బట్టలు. ఇవి జిప్ కవర్లో పెట్టేసి ఇందులో పెట్టాను అనుకోదా, ఇవైతే ఎక్కువ టైం అయితే పట్టదులేండి. కవర్స్తో మాత్రమే అలా పెట్టేస్తాను. తర్వాత మళ్ళీ సర్దుకుంటాను. మొత్తం అన్నీ ఒకేసారి అంటే అవ్వదు కదా, అందుకని మొత్తం ఈ కవర్లతో పాటు బీరువాలో అయితే సర్దేసుకుంటాను. ఫాస్ట్గా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసాం అనుకోండి, నీట్గా తర్వాత అయినా సర్దుకోవచ్చు. అందుకని ఇవైతే ఫస్ట్ బీరువాలో పెట్టేస్తానండి. బీరువాలో చీరలన్నీ సర్దేసిన తర్వాత డైలీ వేసుకునే బట్టలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే మూటలు కట్టాను కదండి. మా పిన్ని నేను కూర్చుని అయితే అవి కూడా సర్దేసాము. పైన కబోర్డులోని బయట వేరే గదిలో కబోర్డ్ అయితే ఉంది. డైలీ యూస్ చేసే బట్టలు అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, దేవుడి మూలన అయితే ఇలా పెట్టేసుకున్నానండి. వంటగదిలోనూ ఒక కబోర్డ్ వచ్చింది దానికి స్పెషల్గా. ఇదిగోండి వంటగదిలో ఒక కబోర్డు. తర్వాత డైనింగ్ టేబుల్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఏమో ఫ్రిడ్జ్. నెక్స్ట్ ఈ కబోర్డ్లో అయితే బియ్యం అవి పెట్టానండి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది దేవుడి మూల. నెక్స్ట్ అయితే స్టవ్ దగ్గర ఇదిగోండి చాలా ఇరుగ్గా ఉంది, సర్దుకోవాలి, ఇంకా అలా అడ్జస్ట్ చేసుకోవాలి నెమ్మదిగా. నెక్స్ట్ టీవీ అయితే పెట్టేసాము. పైన ఫోటోలు పెట్టుకుంటాకైతే భలే ఉన్నాయిలేండి మేకులు. ఒక చిన్న సెల్ఫ్ పెట్టుకోవాలి హోమ్ థియేటర్ అది పెట్టుకుంటాకి. ఈ సెల్ఫ్లో అయితే దేవుడి బొమ్మలు అవి పెట్టేసాను కదా షోకేస్లో అయితేనే. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.